Hello friends, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే చామంతి మొక్కలు గుబురుగా పెరగడానికి ఏం చేయాలనేది వీడియో అండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా నా చామంతి మొక్కలే. వీటికి మనము హెల్తీగా పెరగడానికి మస్టర్డ్ కేక్ ఉంటుంది కదండి, మస్టర్డ్ కేక్ వాటర్లో డైల్యూట్ చేసుకొని, అంటే ఒక టూ డేస్ వాటర్లో నానబెట్టుకొని మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తుండాలండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈవినింగ్ టైము ఇస్తే చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. బడ్స్ వచ్చే వరకు కూడా ఇచ్చుకోవచ్చు. బడ్స్ వచ్చాక ఇంకా ఆపేసుకోవాలన్నమాట. ఇంకా ఎన్పికే ఇవి ఉంటాయి కదా, గుళికలు లాంటివి, అవి కూడా ఇస్తాను నేను హెల్తీగా పెరగడానికి. అవి బడ్స్ వచ్చినప్పుడు ఇస్తే ఇంకా పెద్ద పెద్ద బడ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకోండి చూడండి, వీటికి మనం గుబురుగా పెరగాలంటే చూడండి ఇలా చిగురు వచ్చింది కదా, చిన్న చిగురు, ఇది ఇలా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా అన్నీ కట్ చేసుకుంటే అక్కడి నుంచి రెండు మూడు కొమ్మలు వస్తాయి, చక్కగా గుబురుగా పెరుగుతుంది అనమాట. మనకి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఎక్కువ ఫ్లవర్స్తో నిండుగా కనిపిస్తుంది అనమాట ప్లాంట్. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకోవాలి, అన్నీ చిన్న చిన్నవి కట్ చేస్తే సరిపోద్ది. ముందైతే నేను మొక్క పెట్టుకున్నప్పుడు కొంచెం పెద్ద కొమ్మలే, ఈ సైజు కొమ్మలు కట్ చేసి వేరే దగ్గర వేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇప్పుడు నుంచి అయితే ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఆల్రెడీ రెండు మూడు సార్లు చేసాను నేను గుబురుగా రావడానికి, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఇంక ఈసారి చేసిన తర్వాత రౌండ్గా అయిపోద్ది కదా, అప్పుడు ఉంచేస్తాను అనమాట. ఇంకా మొగ్గలు స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి ఈ విధంగా ఇలాగ అన్నిటికీ కూడా కట్ చేసుకోవాలి. మీరు కూడా ఇలాగే చేస్తున్నారా? మీరు ఏవేవి కలర్స్ పెంచుతున్నారు ఏంటో కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా చామంతులు ఇంకా అక్కడ ఉన్నాయండి. ఇదిగో అక్కడ ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇవైతే కొత్తవే, కొన్ని పాతవి కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి ఇదేంటో బడ్స్ స్టార్ట్ అయిపోతుంది అప్పుడే. సరే ఇవి ఉంచేస్తున్నానండి. ఇగోండి బడ్ వచ్చేస్తుంది చూసారా. ఇదిగోండి ఇవన్నీ కూడా చామంతులు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.